Hello friends, welcome back to my channel. ఇది చాలా చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకంటే పిల్లలు ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లి కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఈ sankranti ఈ సంవత్సరం కీడు గడియలలో వచ్చింది కాబట్టి ఈ కీడు తొలగించుకోవడానికి గల పరిహారం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ sankranti కీడు గడియల్లో వచ్చింది కాబట్టి ఒక్క మగపిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని చెబుతున్నారు. ఇది నిజమా కాదా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. ఇది నిజం అయినా అవ్వకపోయినా ఇది మూఢనమ్మకమే అని అనుకున్నా కూడా చేయకపోతే ఏం జరుగుతుంది అనే ఒక భయం మనలో ఖచ్చితంగా మొదలవుతుంది. కానీ ఈ పని చేయడం వల్ల ఎవరికి నష్టం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ చేస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఒక మగ పిల్లవాడు ఉన్న తల్లి ఆచరించాలని చెబుతున్నారు. అదేమిటంటే ఎవరైతే ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి ఉంటుందో వారి దగ్గర నుండి ఎంతో కొంత డబ్బు తీసుకొని ఒక్క కొడుకు ఉన్న తల్లి గాజులు వేయించుకోవాలట. ఆ గాజులు కూడా మట్టి గాజులే వేయించుకోవాలి. ఎవరైతే ఇద్దరు మగపిల్లలు ఉంటారో ఆ తల్లి దగ్గర నుండి గాజులకు సరిపడా ధనాన్ని తీసుకోనవసరం లేదు. వారి దగ్గర నుండి ఒక రూపాయి కానీ లేదా రెండు రూపాయలు కానీ వాళ్ళు ఇచ్చే ధనాన్ని బట్టి తీసుకోవాలి. వారు ఇచ్చినవి గాజులకి సరిపోకపోతే మిగిలినవి మనం వేసుకొని తీసుకోవచ్చు. ఇలా కొనుక్కున్న గాజులను ఒక మగపిల్లవాడు ఉన్న తల్లి వేసుకోవాలి అని చెప్తున్నారు. ఒక కొడుకు ఉన్న తల్లి మాత్రమే ఈ ఆచారాన్ని పాటిస్తే సరిపోతుంది. ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి చేసుకోకూడదా అని అంటున్నారు. వాళ్ళు కూడా చేసుకోవచ్చు, కానీ ఒక పిల్లవాడు ఉన్న తల్లి మాత్రం ఖచ్చితంగా చేసి తీరాలంటున్నారు. అది కూడా జనవరి ఆరవ తేదీ నుంచి మనకు పుష్యమాసం మొదలవుతుంది కాబట్టి ఆరవ తేదీ నుండి sankranti లోపల వేసుకోవాలి. కానీ ఇందులో ఏ రంగు గాజులు వేసుకున్నా పర్వాలేదు, కానీ నలుపు రంగు గాజులు మాత్రం వేసుకోకూడదు. అలాగే ఈ గాజులు వేసుకున్న తర్వాత ఈ గాజులు ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎప్పుడు తీసేయాలి, తీసేసిన గాజులు ఏం చేయాలి, ఇలాంటి డౌట్స్ మనకు వస్తుంటాయి. ఈ గాజులు ఆరవ తేదీన వేసుకుంటే పండుగ వెళ్ళే వరకు మన చేతికి ఉంచుకోవాలి. ఇలా మొత్తం గాజులు ఉంచుకోలేని వాళ్ళు ఆ చేతికి రెండు ఈ చేతికి రెండు వేసుకొని ఉంచుకోవచ్చు. మీకు ఇష్టమైతే ఆ గాజులను అంతే పండుగ తర్వాత కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఇవి కీడు తొలగిపోవడం కోసం వేసుకున్న గాజులు కాబట్టి పండుగ మరుసటి రోజున తీసి ఒక చెట్టు మొదటిలో కానీ చెట్టు కొమ్మకి కానీ తగిలించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల సంక్రాంతికి వచ్చిన కీడు అనేది తొలగిపోతుంది. ఇది ఒక పిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా చేయాలని పెద్దలు అంటున్నారు.
మీరు చాలామంది వినే ఉంటారు, sankranti ఈసారి కీడుతో శంకరుడు ఒక్కోసారి ఒక్కో దశలో పెడుతూ ఉంటాడు. శంకరుణ్ణి కనుమ పండుగ అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ దగ్గర కూడా శుభ్రంగా కడుక్కొని అక్కడి నుంచి ఒక గీత గీసి, ఇంట్లో నుంచి ఒక గీత గీసి, బయటకు ఒక రథం ముగ్గు వేసి అక్కడి నుంచి మన ఇంటి నుంచి సాగనంపుతూ ఉంటాము. గ్యాస్ స్టవ్ ఎందుకు కడుక్కుంటారు అని అంటే శంకరుడు గ్యాస్ స్టవ్ కింద దాక్కొని ఉంటాడని, అందుకే గ్యాస్ స్టవ్ కడుక్కొని అక్కడ నుంచి శంకరుణ్ణి పట్టి లాగి తీసుకొని వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడే శంకరుడు ఏ ఏది దశలో వెళ్తున్నాడో అప్పుడు ఏ ఫలితం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఈ సంవత్సరం శంకరుడు వెళ్ళే దిశలో కీడు వస్తుందని చెప్తున్నారు. కాబట్టి అది కూడా ఒక మగపిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా చేయాలి అని చెప్తున్నారు. ఇలా ఈ సంక్రాంతికి కీడు వచ్చిందని పెద్దల నుండి తెలుసుకొని దీనిని పరిహారంగా ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర నుండి ఆశీర్వాదం పొంది వారు ఇచ్చినంత ధనాన్ని తీసుకొని మేము కూడా అందరిలాగా ఈ గాజులు తీసుకున్నాము. ఈ గాజులు ఐదు రకాల గాజులు తీసుకోవాలి. ఇందులో నలుపు రంగు గాజులు వేసుకోకూడదు. ఈ ఐదు రంగుల గాజులు రెండు చేతులకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న గాజులు sankranti పండుగ తర్వాత రోజున మాత్రమే తీయాలి. ఇది మాత్రం ఒక పిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా చేయవలసిన పరిహారం. చూడండి, మేము తెచ్చుకున్న ఐదు రకాల మట్టి గాజులు ఇవేనండి. వీటన్నిటిని సెట్ చేసి నిండుగా రెండు చేతులకి వేసుకున్నాం. మీరు కూడా ఈ పరిహారాన్ని పాటించండి. మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్కి ఒక మగ పిల్లవాడు ఉంటే వారికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.